స్వామి శరణమయ్యప్ప. నేను ఒక కథ చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మన పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ పంచాయతీ ఎలక్షన్లో చాలామంది మన పక్కన ఉండేవారు మన ఉత్తేజపరిచి, సర్పంచ్గా నువ్వు గెలిచేస్తావు, నీకెందుకని మాకు ఎకరా రెండు ఎకరాలు మనకు భూమి ఉంటుంది, ఆ భూమిని అమ్మించి వాళ్ళే కొనుక్కుంటారు, అమ్మించి ఎలక్షన్లో నువ్వు పోటీ చెయ్యు, తర్వాత నువ్వు ఒక పది ఎకరాలు కొంటావని మనం చెప్తుంటారు. వాటికి మనం ఆశపడి ఏదో సంపాదించేస్తామని ప్రతి వాళ్ళు మనం ఎలక్షన్కి దిగిపోతాం. దిగిన తర్వాత ఎలక్షన్ దిగినంత వరకు చాలా మనకు భుజం తట్టిన వారు తర్వాత అక్కడి నుంచి ఎలక్షన్ ఒక ముప్పై రోజులు ఉన్నదనగా మన దగ్గర నుంచి డబ్బులు బార్ షాపులకి, టిఫిన్ సెంటర్లకి మొత్తం అలా ఖర్చు పెట్టేస్తుంటారు. ఖర్చు పెట్టిన తర్వాత చివరికి ఎలక్షన్ ఇంకో పది రోజులు ఉంటున్నదనగా మన దగ్గర ఏ డబ్బులు లేకుండా అయిపోతాయి. అప్పుడు వారు ఏం చేస్తారంటే, మీ దగ్గర భూమి ఉంటే నాకు రాయు, నాకు అమ్ము అని చెప్తారు. అమ్మిన తర్వాత ఎకరా రెండు ఎకరాలు కూడా అమ్మేస్తాం. అమ్మేసి ఎలక్షన్లో మనం పాల్గొంటాం. పాల్గొన్న తర్వాత ప్రతి వారికి డబ్బులు ఇవ్వాలని చెప్తారు. వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తాం. అప్పుడు కూడా డబ్బులు ఇచ్చిన తర్వాత మనం మన అదృష్టం బాగుంటే ప్రజల మద్దతు చే తెలిపితే మనం గెలుస్తాం, లేకపోతే వాడిపోతాం. గెలిచినంత మాత్రాన్ని మేము సంపాదించలేము సర్పంచ్ ఎలక్షన్లో, వాడినంత మాత్రాన మన ఆస్తులు పోతుంటాయి. తరువాత ఈ కాంట్రాక్టులు ఏవో వస్తాయని, సీసీ రోడ్లు అవి వస్తాయని మనం ఏదో సంపాదించేస్తామని దిగుతాం. తర్వాత ప్రతి వారి మాట విని మనం అన్ని పనులు చేసి ఏమి సంపాదించలేరు. వాటి వల్ల చాలా నష్టపోతూ ఉంటారు పక్కనుండి వారు. తర్వాత మనని భూమి పోతుంది, అన్నీ పోతుంటాయి. అలాగని మనం ఈ ఎలక్షన్లో గెలిచి ఏదో సంపాదించేస్తామని అలా దిగొద్దు. మీకు ఆస్తులు ఖర్చు పెట్టి ఎలక్షన్లో గెలుస్తాము, డబ్బులు ఇచ్చి మందు తాగించి అనేది కాదు. ప్రజల్ని మన పంచాయతీలో ఉండే ప్రజలకి మనం ఒప్పించి మనం అంటే ఏమిటో చెప్పి, మనం ఎలాగా నన్ను గెలిపిస్తే నేను న్యాయం చేస్తాను, ఈ రోడ్లు బాగు చేస్తాను, ఈ డ్రైనేజీలు బాగు చేస్తాను, చేపిస్తాను, పై అధికారుల నుంచి మనం పార్టీ ఫండ్ తెప్పించి పార్టీల నుంచి మనం మంచిగా అన్నీ మన ప్రభుత్వాల నుంచి అన్నీ మంచిగా తెచ్చి నేను ఊరిని శుభ్రంగా చేస్తాను, ఒక అందమైన పల్లెను తయారు చేస్తానని చెప్పండి. చెప్పి ఆ విధంగా వాళ్ళని ఒప్పించండి. కానీ మీ చేతిలో ఉండే భూముల్ని అమ్ముకొని మీ చేతిలో ఉండే డబ్బును ఖర్చు చేసుకొని మొత్తం అయిపోయిన తర్వాత గెలిస్తే గెలుస్తాం, వాడితే వాడుతాం, మొత్తం అప్పులు అయిపోతాయి. గెలిచిన తర్వాత కూడా చాలామంది సర్పంచ్లు నా దృష్టిలో నాకు తెలిసిన వారు ఎవరేం సంపాదించేది ఏం లేదు. నాణ్యమైన స నాణ్యమైన ఊరికి నాణ్యత మంచి ఒక పేరు సంపాదించాలంటే డబ్బులు సంపాదించడం అనేది ఉండదు. దయించి ఆలోచించి పంచాయతీ ఎలక్షన్లో పాల్గొనండి. కావాలని పాల్గొనవద్దని లేదు, అవసరం లేని దానికి మనము చేయలేని దానికి మన కాడ నుంచి డబ్బులు మన భూములు ఎలా అమ్మించాలోనో మన పక్కనున్న వాళ్ళు తయారు చేసి మనల్ని ఆ ఊబిలో దించుతారు. అటు కోసం రాజకీయాల్లో పాల్గొనవద్దని అనలేదు, పాల్గొనండి. ప్రజలకి ఒప్పించి డబ్బు ఖర్చు పె ఖర్చు పెట్టి పాల్గొనడం కాదు. మనం డబ్బుని మనం ఊరికి ఇలా డెవలప్మెంట్ చేస్తామని చెప్పండి అందరికీ. చెప్పిన తర్వాత మీరు పాల్గొనండి. మన మీద మంచి అభిప్రాయం ఉండేవారు డబ్బులు ఇవ్వకుండా ఓటేసేటట్లు చూడండి. డబ్బులు ఖర్చు పెట్టేసి ఓట్లలో గెలిచి ఊరికేం ప్రయోజనం చేస్తారు? ఆ డబ్బులు సంపాదించుకోవడానికి మనం తాపత్రయం పడుతూ ఉంటాం. వద్దు, ఆ పని వద్దు. ఊరికి మంచి మీద చేయాలంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా మనం గెలిచేటట్లు ప్రయత్నం చేయండి. నా దయించి సర్పంచ్గా పోటీ చేసేవాళ్ళు మాత్రం ఇది మాత్రం మీకు ఒక గమనిక అని నేనైతే నేను చెప్తాను. ఇది ఆలోచించుకోండి. ఎలక్షన్లో దిగి అంత సంపాదించేస్తాం, ఎంత సంపాదిస్తాం, ఆ దుర్బుద్ధి దురాశ అనేది వద్దు. ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో దయించి ఆ పని అయితే చెయ్యొద్దు. నేను చెప్పేది మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించిందేమో అనుకుంటున్నాను. మీకు మాత్రం నేనైతే మేలు చేసేవాడిని అయి ఉంటాను. ఈ మాటలు విని మీరు సర్పంచ్ ఎలక్షన్లో పాల్గొనేటప్పుడు ఆలోచించి దిగండి. ఎందుకంటే ఒక మాకు ఉదాహరణ, మా ఊర్లో నిజంగా ఒక రామయ్య అనే అతను ఇలాగే సర్పంచ్ ఎలక్షన్లో దిగి లాస్ పోయి ఉండికాడు భూములు కూడా అమ్ముకొని జరిగిన కథ ఇది. జరిగి లాస్ట్కి అది సంపాదిస్తాను ఇది సంపాదిస్తాను. రాజకీయాల్లో రాకముందు చాలా బాగుండేది, అతనికి ఐదు ఎకరాల భూమి ఉండేది. ఇప్పుడు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత సెంటు భూమి కూడా లేకుండా అప్పుల పాలైపోయాడు. దయించి ఆ అప్పుల పాలైపోయి మన కుటుంబంలో గొడవలు పడి, మన భార్యతో గొడవలు పడి, మన పిల్లలతో గొడవలు పడి ఇబ్బంది పడిన బదులు ఆ రాజకీయాల్లోకి వెళ్ళకుండా ఉండి మనం మన పని మనం చూసుకుంటే బాగుంటుంది. రాజకీయాలు వెళ్ళాలంటే మన మీద ప్రేమతో మన పంచాయతీలో ఉండేవాళ్ళు మనకి ఓట్లు వేయాలి. ఫలానా వ్యక్తి రామయ్య మంచోడు, మంచిగా చేస్తాడు అని వాళ్ళకి మంచి అభిప్రాయం రావాలి. వచ్చి వాళ్ళు ఓట్లు వేస్తే మనం డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ మన పల్లెని మంచి అభివృద్ధి చేయగలుగుతాం. ప్రజలు డబ్బుల కోసమే ఈ రోజుల్లో మొత్తం డబ్బులు తీసుకుని ఓట్లు వేయడం అలవాటు పడ్డారు. మనం ఇస్తున్నాం, వాళ్ళు తీసుకుంటారు. మనం ఇవ్వద్దు, మనం వాళ్ళ చేత చెప్పి నప్పించి ఓట్లు వేయించుకోవాలి. ఇది నేను చెప్పే మాట. నాకు ఇలా చెప్పాలనిపించింది, నేను చెప్తున్నాను. దయించి అప్పుల పాలవ్వద్దు. సర్పంచులుగా పోటీ చేసేవాళ్ళు భూములు గట్ట అమ్ముకొని, ఉన్న ఆస్తులను అమ్ముకొని ఎలక్షన్లో దిగి మనం పార్టీలు పట్టుకొని జెండాలు పట్టుకొని తిరిగి లాస్ట్ లాస్ట్కి మన కుటుంబాన్ని ఇబ్బంది పెట్టి మనం లాస్ అయిపోయి ఆ పద్ధతుల్లోని మనం చెయ్యొద్దు.